Perni Nani మాట్లాడుతున్నారు, ఇప్పుడు లైవ్ చూద్దాం.
తెలుగుదేశం వాళ్ళ అఫీషియల్ అఫీషియల్ వెబ్సైట్లో మాధ్యమాల్లో తిప్పుతున్నారు కదా, వాళ్ళ అకౌంట్లో, తెలుగుదేశం అఫీషియల్ అకౌంట్లో బాధ్యత గల తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళ అకౌంట్లో ఏం తిప్పుతున్నారు కదా. అందుకే అన్నా, మీకు చావు ఉంటే, మీలో నిజాయితీ ఉంటే అకౌంట్ బయట పెట్టమంటున్నాం. chandrababu నాయుడు గారు మంత్రి, అకౌంట్లు బయట పెట్టండి. ఏది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంకా పడేడ్చే కంటే కూడా మీ వాగ్దానం మీద, మీ మాటల మీద పొద్దున పూటేమో జెండా ఎగరేయటానికి ఆగస్టు పదిహేను గణతంత్ర దినోత్సవం జరుపుకోండి, బాగా పండగ చేసుకోండి, తలో పదివేలు ఇస్తామని చెప్పి, సాయంత్రానికేమో జనరల్ ఫండ్లో ఖర్చు పెట్టుకోండి అని చెప్పి, జనరల్ ఫండ్లో పంచాయతీ తీర్మానం చేసుకోండి, గవర్నమెంట్ జీవోకి ఏం సంబంధం లేదు. వాళ్ళు జనరల్ ఫండ్లో ఖర్చు పెట్టుకునేది వాళ్ళకే తెలుసు. ఈ ఈ పోటుగాలు తెలుగు తెలుగుదేశం ప్రభుత్వం జీవో ఇచ్చి ఖర్చు పెట్టుకోమని చెప్పాల్సిన పని లేదు. వాళ్ళు తీర్మానం చేసుకుని జనరల్ బాడీలో తీర్మానం చేసుకుని వాళ్ళే ఖర్చు పెట్టుకుంటారు. ఇట్లాంటి సొల్లు ప్రభుత్వం ఇది, సొల్లు మాటలు, సొల్లు కబుర్లు. టమాటా రైతులను పట్టించుకోండి, ఏడుస్తున్నారు అలా లక్ష అని చెప్పి. అట్లాంటి ప్రజా సమస్యల మీద, మీరు ఇచ్చిన వాగ్దానాల మీద, ప్రభుత్వాన్ని ఒళ్ళు జాగ్రత్త పెట్టుకుని నడిపే దాని మీద దృష్టి పెట్టమని హితవు పలుకుతున్నాం.
సార్, ఇప్పుడు ఇంతకు ముందు కూడా క్యాంప్ ఆఫీస్లో కోటి ముప్పై నాలుగు లక్షల రూపాయలు ఎలుకలు పట్టుకోవడం కోసం ఖర్చు పెట్టింది వైసీపీ ప్రభుత్వం.
అదే చెప్తున్నాం, నారా chandrababu నాయుడు గారు జిఏడి శాఖ మాత్యులు నారా chandrababu నాయుడు గారిని ఛాలెంజ్ చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి మీద తప్పుడు ప్రచారాలు, ఎలుకలు ఎలుకలు పట్టుకుంటా కోటి రూపాయలు, లేదా పప్పులు తింటాక మూడు కోట్లు, ఎస్ ఇవన్నీ కూడా మీరు అధికారికంగా మీరే ఆ శాఖ మంత్రి కాబట్టి మీరు ఆ దసరాలన్నీ బయట పెట్టండి, గవర్నమెంట్ పొద్దులన్నీ కూడా బయట పెట్టమని చెప్తున్నాను.